బోధన్ ఏసీపీగా బాధ్యతలు నిర్వహించి హైదరాబాద్ బదిలీపై వెళ్లిన కిరణ్ కుమార్ గారికి వీడ్కోలు కార్యక్రమాన్ని బోధన్లోని ఇరిగేషన్ అతిథి గృహంలో అభినందన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో బోధన్ పట్టణంలోని నూతనంగా వచ్చిన ఏసీపీ శ్రీనివాస్ తో పాటు Bodhan town CI, Bodhan rural CI, Rudrur సిఐతో మరియు బోధన్ పరిధిలోని పోలీస్ అధికారులతో పాటు రాజకీయ నాయకులు మరియు మీడియా మిత్రులు హాజరై బదిలీపై వెళ్లిన ఏసీపీ కిరణ్ కుమార్ ను శాల్వా కప్పి బుక్కలిచ్చి సన్మానించారు.
నా బ్రదర్ అడిషనల్ ఎస్పీ సార్ చెప్తున్నారు, 2-3 సార్లు చెప్పారు స్పీచ్లో. సార్ ఇక్కడ బోధన్ రాకముందే నాకు బాగా పరిచయం సార్. నాకు సొంత అన్న ఎట్లనో కిరణ్ కుమార్ సార్ కూడా అంతే. నాకు సార్ 1.5 ఇయర్ అయింది ఇక్కడ వచ్చి. సార్ రావడము నాకు సొంత అన్నయ్య వచ్చినట్టు, బోధన్ మా బ్రదర్ వచ్చినట్టు ఫీలింగ్ కలిగేది, చాలా సంతోషం. కానీ సారు అనుకోని పరిస్థితుల్లో ఇంకా ఉంటారనుకుంటున్నాం, అనుకోకుండా 1.5 ఇయర్కే ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళడం అనేది కొంచెం బాధ కలుగుతుంది. అయినా కానీ సారు ఎక్కడ ఉన్నా మంచి పోస్టింగ్లో ఉంటారు. ఆ కాన్ఫిడెన్స్, ఆ ఎబిలిటీ, ఆ సామర్థ్యం సార్ దగ్గర ఉంది. సార్కు డిపార్ట్మెంట్కు సార్ చాలా అవసరం. ఎందుకంటే అందరు ఆఫీసర్లు ఒక రకంగా ఇంత డీల్ చేసే కెపాసిటీ కలిగి ఉండరు. ఇక సార్ క్వాలిటీస్ చెప్పాలంటే సారు పోలీస్ ఆఫీసర్లలో ఈవెన్ మా బ్రదర్ కంటే కూడా ధైర్యవంతుడు సార్. డేర్ స్టెప్ ఏ విషయంలో అయినా సరే ధైర్యంగా నిర్ణయాలు తీసుకోగలరు సార్. ఎందుకంటే ఇక్కడ మీరు బోధనలో కూడా చూసుంటారు, కొన్ని కమ్యూనల్ ఇష్యూస్లో కానీ వేరే కేసెస్లో కానీ చాలా టాక్టిఫుల్గా ధైర్యంగా డీల్ చేసే విషయం సార్ దగ్గర చాలా ఉంది. అదేవిధంగా సార్లో ఉన్నటువంటి ఇంకో మంచి లక్షణం ఏంటంటే సార్ అందరికీ మంచి మిత్రులు. ఒక పోలీస్ ఆఫీసర్ పొజిషన్లో ఉన్నప్పుడు, ఒక హోదాలో ఉన్నప్పుడు అందరినీ రిసీవ్ చేసుకోరు, ఆఫీసర్గా బిహేవ్ చేస్తుంటారు. ఆహా నేను ఎక్కువ అన్నట్టు ఫీలింగ్ ఉంటుంది అందరి దగ్గర. కానీ సార్ దగ్గర అది ఉండదు. సార్ ఎవ్వరు ఏ అతి సామాన్యుడికి కూడా హెల్ప్ చేసేటువంటి గుణం ఉన్నటువంటి సార్ దగ్గర ఉంది. సార్ వచ్చినప్పుడు ఒకసారి నాకు ఒక మాట చెప్పిండు సార్, హర్షద్ ఏ సమస్య వచ్చినా ఎవరికైనా సరే, ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు నాకు ఓన్ బ్రదర్ లాంటి వాడివి, ఇక్కడ నీకేదైనా సమస్య వస్తే సమయానికి నీ బ్రదర్ స్పందించకపోవచ్చు, కానీ నేను అడ్డం ఉండి నీకోసం ఒక బుల్లెట్ తినడానికి కూడా నేను తయారుగా ఉన్నా, నీకోసం అంత కాన్ఫిడెన్స్ ఓన్ బ్రదర్గా చెప్తున్నాను.
నాకు ఇప్పటికీ గుర్తుంది ఆ విషయం. ఇంతేకాదు, సారు ఏదైనా విషయంలో కేర్ తీసుకుంటే చాలా కేర్ తీసుకుంటారు. ఎగ్జాంపుల్, నాకు 2020లో కోవిడ్ వచ్చింది, లైట్గా ఉంది, హాస్పిటలైజేషన్ కాలేదు, ఇంట్లోనే ఉన్నా. మా బ్రదరు అక్కడ వనపర్తిలో అడిషనల్ ఎస్పీగా ఉన్నారు, సార్ డిఎస్పీ ఉన్నారు. అక్కడ హాస్పిటల్ సూపరింటెండెంట్తో మాట్లాడిస్తున్నారు నాకు. దాంతోపాటు సార్తో కూడా మాట్లాడించారు నాకు ఫోన్లో. మాట్లాడినప్పుడు సార్ చెప్తున్నారు నాకు ధైర్యం, హర్షద్ కోవిడ్ వివిడ్ ఏమి కాదు, నువ్వు అనవసరంగా టెన్షన్ పడకు, కంగారు పడకు, ఇంట్లో 3 పూటలు తినుకుంటా హాయిగా నువ్వు యాజ్ ఎ టీచర్ కాబట్టి బుక్స్ చదువుకో, లేదంటే ఏదైనా మూవీ చూస్తూ కూర్చో, దాని గురించి ఏం ఆలోచించగానే నాకు ఫుల్ కాన్ఫిడెన్స్ ఇచ్చినట్టు.
ఎందుకంటే 3 వారాల ముందు నేను క్వారంటైన్లో ఉండి బయటకు వచ్చాను. ఆ అనుభవం మీద ఆయనకు సజెషన్ ఇచ్చా. ప్లస్ నా తర్వాత తమ్ముడు ప్రముఖ కార్డియాలజిస్టు, బ్రదర్తో కూడా మాట్లాడించి ధైర్యం చెప్పించాను, అంత గైడెన్స్ అంత.
నా हमारे बड़े भाई और सर दोनों फोन आकर के डेली हिम्मत देते थे मेरे को, कोई टेंशन नहीं लेना हो. ఆ విధంగా సార్ ఇక క్వాలిటీస్ చెప్తూ ఉంటే చాలా ఉన్నాయి, ఇక చాలా మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు సార్. ఇక మీరు ఓన్ బ్రదర్గా ఇక్కడికి వెళ్ళి వెళ్తున్నారంటే కొద్దిగా ఫీల్ అవుతున్నాం మేము, కానీ ఎక్కడున్నా మీరు మంచి పోస్టింగ్లు ఉండాలి. సార్ గురించి ఒకటే మాట, సార్ బోధనలో ఉన్నారు, సింహాసనంలో కూర్చుంది సింహం కాదు, సింహం ఎక్కడ కూర్చుంటే అదే సింహాసనం. బోధన్ ఏసీపీ పోస్టు మీకు అలంకారం కాదు, మీరే ఆ పోస్టుకు అలంకారం. మీరు ఎక్కడ కూర్చున్నా కానీ సింహం సింహమే, సింహం ఎక్కడ కూర్చుంటే సింహాసనమే. మీరు ఎక్కడ ఉన్నా కానీ సార్ మంచి పోస్టింగ్లో ఉండాలి. ఏ పేద ప్రజలైనా సరే ఎవరైనా సరే చక్కగా స్పందిస్తూ ఎల్లవేళలా సహకారం అందిస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నా sir. Thank you, thank you very much.
Harshad గారు అన్నట్టు యాక్చువల్గా Hyderabad city police commissioner Kothakota Srinivasa Reddy, director general of police rank, ఆయన నిబద్ధతకి, నీతి నిజాయితీకి ఆయన మారు పేరు కొత్తకోట శ్రీనివాసరెడ్డి గారు. ఆయన కెరీర్ కూడా ఏఎస్పి బోధన్గా ఇక్కడే బోధన్లో స్టార్ట్ అయింది. సో గతంలో 2008లో నన్ను ఆయన గద్వాల సిఐగా పోస్టింగ్ ఇప్పించడము, సార్తో ఒక అనుబంధం ఉండడము, నేను గతంలో 2016-17 ఇదే వైట్ కాలర్ అఫెన్సెస్ టీమ్ ఇన్ఛార్జిగా ప్రజెంట్ సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మోహంతి గారు అప్పుడు జాయింట్ సిపిగా మాకు సిసిఎస్లో ఉండే. సో ఆయన పర్యవేక్షణలో చాలా మంచి వర్క్ చేశాను, ఎన్నో ఇంపార్టెంట్ కేసెస్ డీల్ చేశాను. సో ఆ అనుభవంతో సారు గుర్తించి present commissioner of police Kothakota Srinivasa Reddy sir నన్ను నా పేరు ఇవ్వడము, నాకు ఈ యూనిట్కి ఈఓడబ్ల్యూకి శివ ఏసీపీ గారు వచ్చిందా చూడు, వస్తే కింద తీసుకుని రా ఏసీపీ గారిని, నువ్వు తీసుకురా వీరా.